Star9 news ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి తెలంగాణ బీసీ 42 రిజర్వేషన్ బంద్లో బీజేపీకి కాంగ్రెస్కి మధ్య జరిగిన సందర్భంలో బీజేపీ ప్రెస్ మీట్లో కాంగ్రెస్ అధికారులపై బీజేపీ అధికారులు అన్న మాటలకు స్పందించిన సందీప్ గౌడ్, బీసీ రిజర్వేషన్కు మద్దతుగా ఉండాల్సిన బీజేపీ వ్యతిరేకంగా వ్యవహరించడం బాగోలేదని, సత్తుపల్లిలో కులమతాల పార్టీ భేదాలు లేకుండా మేం పనిచేస్తున్నామని, కమల్ పాషాపై నాపై లేనిపోని మాటలు పుట్టించి మా జోలికి వస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు.
Welcome to Star9 న్యూస్కి స్వాగతం. ఈరోజు మనం సత్తుపల్లిలోని ఉన్నాము. ఇక్కడ నిన్న జరిగినటువంటి తెలంగాణ బీసీ 42% రిజర్వేషన్ సందర్భంగా నిన్న హాట్ టాపిక్గా మారినటువంటి బీజేపీకి కాంగ్రెస్కి మధ్య ఒక ఉద్రిక్తత నెలకొన్న నేపథ్యంలో ఆ యొక్క సంఘటనలో జరిగిన సందర్భాన్ని బట్టి ఈరోజు మనతో ఉన్నారు. మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు? ఎట్లా అసలు ఏంది ఇంత పెద్ద సంఘటన జరగడానికి మీరు ఎలా తీసుకుంటున్నారు?
ఏదైతే నిన్న బీసీ రిజర్వేషన్లో కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఉండి శాసనసభలో తీర్మానం చేస్తే కనీసం కూడా బీజేపీ ప్రభుత్వం వాళ్ళ కేంద్రంలో ఉండి కూడా వాళ్ళ గవర్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఆమోదించలేదు. అదేవిధంగా పార్లమెంట్లో కూడా బిల్లు ప్రవేశపెట్టలేదు. వాళ్ళు వచ్చి మేము బీసీలకి మేము కూడా అండగా ఉంటాం మేమని మద్దతు ఇస్తే అసలు మేము ఎవరి మీద పోరాడాలనే దాని మీద వాళ్ళు వచ్చిర్రు. కరెంట్ ఆఫీసు సత్తుపల్లి దగ్గరకు వచ్చిండ్రు. రాగా మేము దాన్ని అడిగినాం. అడగగానే ముస్లిం వ్యక్తి అయిన మా పార్టీ నాయకుడు కమల్ పాషా గారు అడిగితే ఏమన్నారంటే, ముస్లిం ఎవడు భయ్యా అని ఆయన సంబంధించిన ఈవి రమేష్ అనేట ఆయన సంబంధించిన ముస్లిమ్స్ అంటే భారతదేశంలో పుట్టలేదా, భారతదేశం లేదా, మేము ఏ ఏ కేటగిరీలో ఉన్నాం, బీసీ కేటగిరీలో ఉన్నాం. ముస్లిమ్స్ క్రిస్టియన్స్ మధ్యలో హిందూస్ మధ్యలో వైరం పెట్టే వ్యవహారం చేసేది ఈ బీజేపీ పార్టీ వాళ్ళని కూడా నేను తెలియజేస్తున్నా. ఇవాళ మేము సత్తుపల్లి ప్రశాంతంగా అందరం కలిసిమెలిసిగా ఉంటున్నాం. వీళ్ళు వచ్చి మా మీద చిచ్చు పెట్టి మొత్తం కులాలని కూడా విడగొట్టే ప్రయత్నం చేసేది వీళ్ళు. వీళ్ళు సోషల్ మీడియా వేదికగా ఇష్టం వచ్చిన పోస్టులు ఇష్టం వచ్చిన రాజ్యంగా చేస్తున్నారు. వీళ్ళు పార్టీలో మేము ఏదో అయిపోవాలని మొత్తం ఖమ్మం నుంచి అలా ఉరుక్కుంటూ వచ్చారు. ఏది సత్తుపల్లికి. ఎందుకు
సంఘటనలో మీ మీద చాలా బీజేపీ ఆరోపణలు చేస్తున్నారు, మరి దానికి మీరేమంటారు?
మేడం, నేను ఒకటే చెప్తున్నా, వాళ్ళు ఎగిసెగిసిపడి మా మీదకి దూసుకుంటూ వచ్చి వాళ్ళ కింద పడి నేను దాడి చేసిన, కమల పాష గారు దాడి చేసిరని. నిజంగా నేను దాడి చేసి వాళ్ళ మీద కూర్చొని కొట్లాడితే మనోడు ఉండడు. నేను ఒకటే చెప్తున్నా, వాళ్ళు ఏదో నా మీద ఆరోపణ చేయాలా, ఏదో సందీప్ని ఏదో చేయాలనుకున్నారు, కానీ మీరు ఎవ్వడు ఏం చేయలేడు. నేను సర్దార్ పాపన్న వారసుడిని, అర్థమవుతుందా? అది గుర్తుపెట్టుకోండి.
సందీప్ గారు, నిన్న జరిగిన గొడవలో వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. బీజేపీ అధికారులు కంప్లైంట్ ఇవ్వడం అనేది జరిగింది. దాని విషయమై ఇప్పటికీ పోలీసులు యాక్షన్ తీసుకోలేదు అని వాళ్ళు ఆరోపిస్తున్నారు. అది దానికి మీరు ఏమంటారు?
పోలీస్ వ్యవస్థ అనేది నిజమేంటో అబద్ధమేంటో తేలిన తర్వాత వాళ్ళకి సంబంధించింది ఏదైనా ఉందో వాళ్ళు దాన్ని సెట్ చేస్తారు. దానికి ఇబ్బంది ఏం లేదు. మా మీద కేసు పెట్టాలా వాళ్ళ మీద కేసు పెట్టాలా అనేది వాళ్ళు ఫైల్ చేసుకుంటారు. దాని గురించి ఇబ్బంది ఏం లేదు.